ఈ పార్టీని నిర్వీర్యం చేయాలి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష సాధింపు చర్యలు చేపట్టాలనేటువంటి దాని మీద పెట్టినటువంటి శ్రద్ధ ఈ పదిహేను నెలల్లో ప్రజల మీద ప్రభుత్వం మీద రాష్ట్రం మీద పెట్టుంటే కాస్త మంచన్నా రాష్ట్రానికి జరిగేదని చెప్పి ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు సరే కేంద్ర స్థాయి కార్యకర్తల దగ్గర నుంచి సోషల్ మీడియా యాక్టివిస్టుల దగ్గర నుంచి గ్రామాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర నుంచి చివరికి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి నాయకత్వం వరకు అనేక కేసులు దాదాపు రెండు వేల ఏడు వందలు రెండు వేల ఎనిమిది వందల కేసులు ఈ గత పదిహేను మాసాల్లో ఈ ప్రభుత్వం పెట్టింది ఈ మధ్యకాలంలో కూడా మీరు అందరూ చూశారు మా పార్టీ సీనియర్ పార్లమెంటేరియన్ మూడుసార్లు మూడోసారి ఎంపీగా వ్యవహరిస్తున్నటువంటి మిథున్ రెడ్డి గారి మీద మన రీసెంట్గా వారిని విచారణకు పిలవడం వారిని అరెస్ట్ చేయడం నిన్న సెంట్రల్ జైలు కూడా తరలించడం రిమాండ్కి వేయడం అనేటువంటిది మీరు అందరూ కూడా చూశారు వాస్తవానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ రాష్ట్ర ప్రభుత్వం కింద అనేకమైనటువంటి ఉంటాయి సిఐడి ఉంటుంది డిపార్ట్మెంట్ అనుకున్నటువంటి డిఫరెంట్ ఏజెన్సీస్ ఉంటాయి లేదా వీరు నియమించినటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్స్ ఉంటాయి ఈరోజు ప్రధానంగా నడుస్తున్నటువంటి ఈ సిట్ ఎంక్వైరీ ఈ లిక్కర్ దాని మీద ఏదైతే ఈ అక్రమ కేసు ఏదైతే ఉందో ఈ అక్రమ కేసు మీద నడుస్తున్నటువంటి సిట్ ఎంక్వైరీ సిట్ని నియమించారు ఇందులో కొంతమంది అధికారులని పెట్టడం జరిగింది కానీ తీరా చూస్తే అసలు సిట్ ఇంక్వైరీ అనేటువంటిది అందులో ఉన్నటువంటి అధికారులు చేస్తున్నారా లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు ప్రధానమైనటువంటి పత్రికలు తెలుగుదేశం పార్టీకి గెజిట్ పేపర్ లాంటి రెండు పత్రికలు ఈ ఈనాడు ఆంధ్రజ్యోతి చేస్తున్నటువంటి ఈ వీరి విచారణని సిట్టు వారి విచారణగా టేకప్ చేస్తుంది అనేటువంటి అర్థం కావట్లేదు ఎందుకంటే ఏదన్నా ఒకరి మీద ఒకరిని అరెస్ట్ చేసే అరెస్ట్ చేసే పోయే ముందో లేదా పలానా వ్యక్తిని రిమాండ్కి తీసుకునేటువంటి దానికి ముందో ఓ ప్రధానమైనటువంటి స్టోరీ వస్తుంది ఈనాడులో ఒక బ్యాండ్ రైటము ఆంధ్రజ్యోతిలో ఒక బ్యాండ్ రైటము దాని నుంచి వారం రోజుల్లోనూ పది రోజుల్లోనూ మనం ఏం జరగబోతుంది అనేటువంటిది మనకు అర్థమైపోతుంది ఈరోజు సరే నిన్న మిథున్ రెడ్డి గారిని చేశారు రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ నాయకత్వం కానీ సామాన్య ప్రజలు కానీ అందరూ కూడా దాన్ని తీవ్రంగా ఖండించాం కావాలని కక్ష పూరితమైనటువంటి కార్యక్రమాల్లో భాగంగా మా సీనియర్ పార్లమెంటేరియన్ అనేటువంటి మిథున్ రెడ్డి గారిని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది అనేటువంటిది మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి అందరం కూడా దాన్ని తీవ్రంగా ఖండించాం తీరా ఈరోజు చూస్తే ఇది ఈనాడు పేపర్ దీంట్లో ఈరోజు బ్యానర్ ఐటమ్ బిగ్ బాస్ జగనే ఇది ఒక ఆర్టికల్ సరే దీంట్లో ఉన్నటువంటి విషయాలు ఇవన్నీ ఆ విషయాలు వాటి జోలుకి వెళ్దాం ఇది ఆంధ్రజ్యోతి పేపర్ దీంట్లో కూడా దీనికి ఒక సపరేట్ ముడుపులో మూల విరాట్ ముడుపులు మూడ మూల విరాటకే అని చెప్పి ఇది ఒక ఆర్టికల్ ఛార్జ్ షీట్లో ఏం రాయాలో ఎంక్వైరీలో ఎవరు ఏం చెప్తారో ఎవరు ఏ విట్నెస్తో ఎవరెవరి మీద కేసులు పెట్టాలో ఎవరిని తర్వాత అరెస్ట్ చేయాలో ఇవన్నీ సిట్ చెప్పదు ఈనాడు ఆంధ్రజ్యోతి చెప్తాయి ఈనాడు ఆంధ్ర చెప్తే దాని ప్రకారం సిట్ ఎంక్వైరీ నడుస్తుంటుంది దాని ప్రకారం అరెస్టులు ఉంటాయి దాని ప్రకారం కక్షజాతి చర్యలు చేపడతాం దాని ప్రకారం మా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది అనేటువంటిది ఈరోజు రాష్ట్రంలో కనబడతా ఉంది ఎంత అన్యాయంగా కేసు నమోదు చేశారంటే సహజంగా మా ప్రభుత్వం నడుస్తున్నప్పుడు ప్రభుత్వంలో ప్రభుత్వం అనేటువంటిది ఏర్పాటు అవడమే రాజకీయ నాయకులు అంటే ఒక రాజకీయ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది సహజంగా రాష్ట్రంలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఆ ప్రభుత్వం కింద నడవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది అందులో ఉన్నటువంటి అధికారులు నాయకులతో మాట్లాడుతుంటారు నాయకులు అధికారులతో మాట్లాడుతుంటారు సహజంగా అధికారులు ఉన్నప్పుడు మా వ్యక్తిగతమైనటువంటి సిబ్బంది పర్సనల్ సెక్రటరీలో ఓఎస్డీలో లే పర్సనల్ అసిస్టెంట్లో వారితో సహజసిద్ధంగా రోజు రోజువారీ వారితో కమ్యూనికేషన్ అనేటువంటిది ఉంటుంది ఇంకా మెయిన్ సీఎంఓలో అయితే సహజంగా అన్ని డిపార్ట్మెంట్స్తో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉండడం అనేటువంటిది సహజంగా ఏ ప్రభుత్వంలో నడుస్తుంటుంది సిట్ ఎంక్వైరీ నడుస్తుంటది దాని ప్రకారం అరెస్టులు ఉంటాయి దాని ప్రకారం కక్షజాతి చర్యలు చేపడతాం దాని ప్రకారం మా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది అనేటువంటిది ఈరోజు రాష్ట్రంలో కనబడతా ఉంది ఎంత అన్యాయంగా కేసు నమోదు చేశారంటే సహజంగా మా ప్రభుత్వం నడుస్తున్నప్పుడు ప్రభుత్వంలో ప్రభుత్వం అనేటువంటిది ఏర్పాటు అవడమే రాజకీయ నాయకులు అంటే ఒక రాజకీయ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది సహజంగా రాష్ట్రంలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఆ ప్రభుత్వం కింద నడవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది అందులో ఉన్నటువంటి అధికారులు నాయకులతో మాట్లాడుతుంటారు నాయకులు అధికారులతో మాట్లాడుతుంటారు సహజంగా అధికారంలో ఉన్నప్పుడు మా వ్యక్తిగతమైనటువంటి సిబ్బంది పర్సనల్ సెక్రటరీలో ఓఎస్డీలో లేకపోతే పర్సనల్ అసిస్టెంట్లో వారితో సహజ రోజు రోజువారీ వారితో కమ్యూనికేషన్ అనేటువంటిది ఉంటుంది ఇంకా మెయిన్ సీఎంఓలో అయితే సహజంగా అన్ని డిపార్ట్మెంట్స్తో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉండడం అనేటువంటిది సహజంగా ఏ ప్రభుత్వంలోనూ ఈ ఈరోజు పెట్టినటువంటి కేసు ఈ ఓవరల్ ఎవిడెన్సెస్ మీద అంటే ఫలానా వ్యక్తి ఫలానా అధికారులతో మాట్లాడాడు ఎవిడెన్సెస్ మీద అంటే ఫలానా వ్యక్తి ఫలానా అధికారితో మాట్లాడాడు పలానా వ్యక్తిగత సిబ్బంది ఫలానా నాయకుడితో మాట్లాడాడు ఫలానా వ్యక్తులు ఫలానా కొంతమంది అధికారులు కొంతమంది మంది ప్రజాప్రతినిధులతో మాట్లాడారు ఈ మాట్లాడుకున్నటువంటి మాటలన్నిటిలో కూడా ఈ లెక్క లోకేష్ గారు రోజు మాట్లాడుకుంటారు కదా మరి ఆయన ముఖ్యమంత్రి మంత్రి మరి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ రోజు మాట్లాడుకున్నారని చెప్పి మేము ఊహాజనితంగా కేసు పెట్టేస్తే దాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా మీ వ్యక్తిగత సిబ్బంది లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు రెండోసారి మళ్ళీ అప్పుడు ఆ రోజు మొదటిసారి కుట్ర చేస్తే నూట యాభై ఒక సీట్లు వచ్చాయి మళ్ళీ రెండు సారి చేస్తున్నారు మీ భవిష్యత్తు ఏంటో ఒకసారి ఆలోచన చేసుకోండి కేవలం వ్యక్తిగతమైనటువంటి కారణాలు రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టాలో అన్నటువంటి ప్రయత్నం మానుకుంటే మానుకొని ప్రభుత్వం మీద ప్రభుత్వ పనితీరు మీద ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మీద మీరు చెప్పినటువంటి సూపర్ సిక్స్ల మీద చేయాల్సినటువంటి పనుల మీద వాటి మీద శ్రద్ధ పెట్టుంటే కనీసం పద్నాలుగు పదిహేను మాసాలు అయింది ప్రభుత్వం వచ్చి ఏ ఒక్కటి కూడా ఇంకా అడిగితేనేమో ఇంక మీలాంటి వాళ్ళు ఎవరన్నా అడిగితే అన్నీ అయిపోయాయి కదా అని అంటున్నాడు మరి ఇంకేం చెప్తాం మనం మీరు మాట్లాడలేం మేము మాట్లాడలేం మాట్లాడితేనేమో నాలుగు మందం అంటున్నాడు లేకపోతే నాలుగు అంటాడు మక్కలు అంటారు లేకపోతే అక్రమంగా కేసులు పెడతామంటారు ఇవన్నీ దేనికనంటే ఇప్పుడు బాబుష్యూరిటీ మోసం గ్యారెంటీ ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో వెళ్తుంది ఈ కార్యక్రమంతో జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనలో భాగంగా ఏదన్నా ప్రజా సమస్యల మీద ప్రజల్లోకి వెళ్తా ఉంటే విపరీతంగా జనం వస్తూ ఉన్నారు దీన్ని ఏ రకంగా ప్రజల్లో తాలూకా దృష్టిని మరల్చాలి ఏ రకంగా ప్రజల్ని దాని మీద శ్రద్ధ లేకుండా చేయాలనేటువంటి దాంట్లో భాగంగా ఈ అక్రమమైనటువంటి కేసులు అరెస్టులు నాయకత్వాన్ని ఇబ్బంది పెట్టడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు మీ అందరికీ గతంలో కూడా ఈ కేసు మొదటి నుంచి ఎందుకు దగ్గర దగ్గర ఆరు ఏడు మాసాల నుంచి కేసు నడుస్తూ ఉంది మొదట్లో రెడ్డి గారిని అది ఈ కేసు అందరికీ కింగ్ పిన్ రెడ్డి అన్నారు మళ్ళీ ఈరోజు తీసుకుని వచ్చి ప్రధానమైనటువంటి సూత్రధారుడు మిథున్ రెడ్డి గారు అంటున్నారు దానికి ఎలాగా ముందు ఇటువంటి నాయకుల్ని మా పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకుల్ని ఇందులోకి తీసుకురావడం ఓ వారం రోజుల ముందో పది రోజుల ముందో వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ ఈ పత్రికల్లో వాళ్ళ మీద క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం దీని అంతటికీ బ్యాక్ బోన్ ఫలానా వ్యక్తి అని చెప్పి ఫోకస్ చేయడం మరుసటి రోజు సిట్ నుంచి నోటీసులు రావడం ఎంక్వైరీ కానీ వెళ్తే అరెస్టులు చేయడం ఇది ఇది మోడల్స్ ఆఫర్ అండి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఒక ప్రక్రియ ఇది పోనీ ఏమైనా వాంగ్మూలాలు లేకపోతే ఏమైనా ఎవిడెన్స్లు ఉన్నాయనంటే అంటే వాళ్ళు వాళ్ళు ఫోన్లో మాట్లాడుకున్నారు ఏం మాట్లాడుకున్నారు కానీ ఇద్దరు మాట్లాడుకున్నారు మాట్లాడుకుని దీని గురించి మాట్లాడుకున్నారని చెప్పి కేసు నమోదు చేయడం మళ్ళీ ఈరోజు కొత్తగా బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి మళ్ళీ కొత్త ప్రమోషన్ మరి రేపు ఫ్యూచర్ అంటే ఏం జరగబోతుందో అనేటువంటిది వీళ్ళ తాలూకా మైండ్ సెట్ ప్రభుత్వం తాలూకా ఆలోచన విధానం పూర్తిగా ఈ పత్రికల ద్వారా చెప్పిస్తున్నారా లేకపోతే ఈ పత్రికలు చెప్పినట్టు వాళ్ళు చేస్తున్నారా ఈ రెండింటిలో ఏదో జరగాలి సో ఇది పూర్తిగా ఈ కేసుకు సంబంధించినటువంటి దాంట్లో మొదటి లక్ష కోట్లు అన్నారు తర్వాత ముప్పై ఐదు వేల కోట్లు అన్నారు మూడు రోజుల క్రితం పద్దెనిమిది వేల కోట్లు అన్నారు ఈ రోజు కొత్తగా మూడు వేల ఐదు వందల కోట్లు అని చెప్పి పత్రికల్లోనే మూడు వేల ఐదు వందల కోట్లు అని చెప్పి వీలు పత్రికల్లోనే రాశారు ఎందుకు ఏది కరెక్ట్ ఇందులో ఆమె క్లారిటీ ఉందా ఏదో అక్రమంగా కేసు పెట్టారు కాబట్టి ఏదో నెంబర్ చెప్పాలి బాగున్న నెంబర్ చెప్తే ప్రజలకు ఎక్కిపోద్ది పూర్వం నుంచి పదిహేను సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద లక్ష కోట్లు లక్ష కోట్లు అనేటువంటి తప్పుడు ప్రచారం చేస్తాం ఇప్పుడు కూడా దాన్ని కంటిన్యూ చేద్దాం చెప్పిన అబద్ధమే పదిసార్లు ప్రజలకు చెప్తే ప్రజలు దాన్నే నమ్ముతారనేటువంటి అభిప్రాయం వారికి ఉంది దాని ప్రకారం చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇందులో ఏం చెప్తారు మళ్ళీ ఈ వచ్చినటువంటి డబ్బును ఎక్కడో పెట్టుబడులు పెట్టారు ఎక్కడో ఒక ఏదో ఆఫ్రికాలో కంపెనీ పెట్టారు లేకపోతే ఎన్నికల్లో ఖర్చు పెట్టారా అని ఒకసారి ఏది నిజం ఇందులో లేకపోతే పలానా అపార్ట్మెంట్లో డబ్బులు దాసారు ఒక రూపాయిని పట్టుకున్నారా మీరు చెప్పినట్టు ఆ డబ్బు మల్లింపులు అనేటువంటి ఎక్కడన్నా మీరు రుజువు చేయగల చేయగలిగారా మరి అదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో స్కిల్స్ స్కిల్ స్కాన్ కి సంబంధించినటువంటి దాంట్లో ఇదే మూడు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు సిమెంట్స్ అనేటువంటి కంపెనీతోని పైఅప్ అయ్యి టెన్ పర్సెంట్ మేము కడితే మూడు వేల కోట్ల రూపాయలు కంపెనీ పెడుతుందని చెప్పి దగ్గర మూడు వందల రెండు వందల యాభై మూడు వందల కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసి దాంట్లో ఆ డబ్బు మీకు వచ్చింది అనేటువంటిది ఆ రోజు మేము అసెంబ్లీ సాక్షిగా చెప్పగలిగామే రుజువులతో సహా చూపించగలిగామే ఆ రోజు మీరు చేసినటువంటి అక్రమాలు అన్యాయాలు ఇన్ని ఇష్యూస్ని ఆ రోజు ప్రజల ముందు పెట్టాం చెప్పండి వాళ్ళు వీళ్ళు ఫోన్లో మాట్లాడుకున్నారు వారు వీరి మధ్య సంభాషణలు జరిగాయని చెప్పి అసలే ఇంత పెద్ద కేసు మీరు పెట్టడం ఏంటి ఇంతమందిని ఇబ్బంది పెట్టడం ఇంతమందిని అరెస్ట్ చేయడం ఏంటి ఇది రాజకీయ కక్ష కాకపోతే మరి ఏంటి అనేటువంటిది ప్రజలు అడుగుతూ ఉన్నారు చివరిెడ్డి భాస్కర్ రెడ్డి గారి వ్యక్తిగత భద్రతా సిబ్బంది వాడి మీద ఆయన మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించి ఏదో చెప్పించాలనేటువంటి ప్రయత్నం చేసి బలవంతం పెడితే తిరిగి మళ్ళీ హైకోర్టులో వెళ్ళి నాతో బలవంతంగా నన్ను ఇబ్బంది పెట్టి చెప్పించారనేటువంటిది హైకోర్టులో చెప్పినటువంటి విషయాలు మనందరికీ తెలుసు మరో వ్యక్తిగత సిబ్బంది గన్మెన్ ఎవరో ఉంటే వాటితో ఈ రకంగానే చెప్పిస్తే వాటి ప్రమోషన్ ఇంక్రిమెంట్లు వాటి పేరు కూడా గిరిబాబు అనేటువంటి వ్యక్తి బెదిరించి భయపెట్టి తప్పుడు వాంగ్మూలం తీసుకున్నారు చెప్పినట్టుగా చేసినందుకు ప్రమోషన్ ఇంక్రిమెంట్ ఇచ్చారు ఈ గిరిబాబు అనేటువంటి గన్మెన్కి ఓన్లీ తప్పుడు వాంగ్మూలం ఇచ్చినందుకు ప్రమోషన్ ఒక ఇంక్రిమెంట్ ఇది వీరు చేసినటువంటి ఎంక్వైరీని వీరు చేస్తున్నటువంటి ప్రొసీజర్స్ ఉన్నాం ఇలా మళ్ళీ ఈ డబ్బంతా తీసుకుని వెళ్ళి స్టార్ట్అప్ కంపెనీలు పెట్టారు లేకపోతే మరో పెట్టారు మరో కంపెనీ పెట్టారు అంటే ఇప్పుడు స్టార్టప్ కంపెనీలు పెట్టిన వాళ్ళు స్కామ్ స్టర్సే ఏదైనా స్టార్ట్అప్ కంపెనీ కొన్నవాళ్ళు స్కామ్ స్టర్స్ అయితే మరి మొన్న రేపు విశాఖపట్నంలో యాభై ఐదు ఎకరాలు వర్ష అనేటువంటి కంపెనీకి లోకేష్ గారు ఎందుకు ఇచ్చారమ్మా యాభై లక్షలకి అనేటువంటి జీవో చూశాను తొంభై తొమ్మిది పైసలు కొంతమంది అంటున్నారు యాభై లక్షలు కొంతమంది అంటున్నారు నాకు తెలిసి బహుశా ఐదు ఐదున్నర కోట్ల రూపాయలు విలువ ఉంటుంది ఒక్క ఎకరం ఫిబ్రవరి పద్నాలుగో పదిహేనో తారీఖున నమోదైనటువంటి కంపెనీకి ఏప్రిల్ నెలలో ఐదు వందల దగ్గర యాభై యాభై తొమ్మిది ఎకరాలు కొత్త స్టార్టప్ కి ఊరు పేరు లేనటువంటి వరుసకి ఇచ్చేస్తే అది బ్రహ్మాండమైనటువంటి పెట్టుబడి వచ్చేసింది వేల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చేస్తే పదివేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ వచ్చిస్తుందని చెప్పి మీరు గొప్పలు చెప్పుకోవడమే తప్ప మరి అటువంటిది అది స్కామ్ స్కామ్ కింద రాదా అది ఇవన్నీ చేసి ఎంత చేసి ఈరోజు మిథున్ రెడ్డి గారిని కేవలం వారి ముఖ్యమంత్రి గారు సొంత జిల్లా అని నా సొంత జిల్లాలో పెద్దిరెడ్డి గారి కుటుంబం ఉండడానికి వీల్లేదు వారితో రాజకీయంగా నేను ఎదుర్కోలేను చదువుకున్నటువంటి రోజుల నుంచి పెద్దిరెడ్డి గారిని నేను ఎదుర్కోలేకపోతున్నాను ఇప్పుడు నాకు అధికారం ఉంది కాబట్టి ఏదో రకంగా వారిని ఇబ్బంది పెట్టాలి అనేటువంటి ఒక తాపత్రయం మాత్రమే కనబడుతుంది తప్ప ముఖ్యం ముఖ్యమంత్రి గారికి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి ఏమీ లేనటువంటి ఏ రకమైనటువంటి ఎవిడెన్స్ లేకుండా మూడు సార్లు మూడోసారి ఎంపీగా పనిచేస్తున్నటువంటి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు మళ్ళీ దీనికి లింకు మిథున్ రెడ్డి గారు అయిపోవడం అయిపోవడం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రకంగా తప్పుడు కథనాలు రాయడం ఆయన్ని మళ్ళీ అంటే దీని ప్రకారం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఏదో రకంగా అరెస్ట్ చేయాలనేటువంటి ప్రయత్నం కనబడతా ఉంది దీనికి మళ్ళీ బిగ్ బాస్ జగన దేనికి బిగ్ బాస్ జగను ఈ రాష్ట్రంలో అనేక వ్యవస్థల్లో మార్పులు తీసుకుని వచ్చి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి పోర్టుల నిర్మాణం ఎయిర్పోర్ట్ నిర్మాణం మెడికల్ కాలేజీల నిర్మాణం ప్రభుత్వ పాఠశాల నిర్మాణం గ్రామ సచివాలయ వ్యవస్థలు ఇలాగ అనేక రకాలైనటువంటి మార్పులు తీసుకొచ్చిన దాంట్లో బిగ్ బాస్ జగన్ చంద్రబాబు నాయుడు గారు నా ఉద్దేశంలో ఆయన బిగ్ బాస్ జగన్ కంటే పిల్లనిచ్చినటువంటి మామని వెన్నుపోటు పొడిచి ఆ పదవి లాక్కోవడంలో బిగ్ బాస్ చంద్రబాబు నాయుడు గారు ఆ రాజకీయంగా కుట్రల మీద కుట్రలు కుతంత్రాలు వెన్నుపోట్ల మీద రాజకీయంగా ఎదిగినటువంటి దాంట్లో బిగ్ బాస్ చంద్రబాబు నాయుడు గారు తను ముఖ్యమంత్రి అయినటువంటి తొలినాడల్లోనే వేలర్స్ స్కామ్ మీ అందరికీ తెలుసు మా అయితే ఎకరానికి మీ అందరూ వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చారు మనకు కాస్త అవగాహన ఉంది దాని మీద ఎకరానికి ఎన్ని చెట్లు ఉంటాయి కొబ్బరి చెట్లు నలభై నుంచి యాభై మ్యాక్సిమం కానీ ఏలేరు స్కాము అప్పట్లో రైతుల దగ్గర నుంచి కొట్టేసినటువంటి డబ్బుల్లో ఎకరానికి వెయ్యి చెట్లు చంద్రబాబు నాయుడు గారి హయంలో ఆయన ముఖ్యమంత్రిగా ఏలేరు స్కాము ఏడు కేసుల్లో బెయిల్ మీద ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు స్టే తీసుకుని వచ్చి బెయిల్ మీద ఉండి ఈరోజు అందరికి నీటి చెప్తుంటాడు ఈ స్టేల్ తీసుకొచ్చిన దాంట్లో బిగ్ బాస్ చంద్రబాబు నాయుడు గారు ఆపద్ధరం ముఖ్యమంత్రిగా అంటే రెండు వేల మూడులో లో అనుకుంటే అక్టోబర్ ఒకటో తారీఖున ఆయన మీద బ్లాస్ట్ జరిగితే చెప్పే వస్తుందని చెప్పి ముందు ముందస్తు ఎన్నికలకు వెళ్ళాడు సహజంగా ఆపద్ధరం ముఖ్యమంత్రిగా సంతకాలు చేసేటువంటి పవర్ ఏదన్నా రొటీన్ ఫైల్స్ ఉంటాయి తప్ప ఐఎంజీ అనే ఐఎంజీ భారత అనేటువంటి సంస్థకి ఢిల్లీ రావు నాలుగు ఎకరాలు ఇచ్చి దాంట్లో ముడుపులు తీసుకున్నటువంటి దాంట్లో బిగ్ బాస్ చంద్రబాబు నాయుడు గారు ఎంఎల్సీలు కొనుగోలు చేశారు కదా ఇద్దరు ముఖ్యమంత్రి కలిసి మన దురదృష్టం ఏంటంటే అక్కడ ఇక్కడ ఇద్దరు కలిసి ముఖ్యమంత్రులు యాభై లక్షల రూపాయలు బ్యాగ్తో తీసుకొని వెళ్ళి ఒక ముఖ్యమంత్రి ఇవ్వడం ఇచ్చిన దానికి నేను వెనక నేను వెనకాదలో నేను ఉన్నాను మన వాళ్ళు మీ అని చెప్పి చెప్పిన దాంట్లో మన ముఖ్యమంత్రి గారు సాక్ష్యం వీళ్ళిద్దరూ కలిసి ఇలాంటి కుట్రలు కుతంత్రాలు చేయడంలో బిగ్ బాస్ మీ సినిమా డైరెక్షన్ల కోసం లేకపోతే మీ పబ్లిసిటీ స్టంట్ల కోసం ముప్పై మంది ప్రాణాలు పనంగా పెట్టినటువంటి దాంట్లో మీ పబ్లిసిటీ కోసం ఎంతవరకు అన్నా ఎంతమంది ప్రాణాలు పోయినా సరే లెక్క చేయనటువంటి దాంట్లో బిగ్ బాస్ చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ రాయాల్సింది ఈనాడు పేపర్ మా బిగ్ బాస్ చంద్రబాబు నాయుడు గారు ఇవన్నింటిలో ఆరితేరిపోయారు వీటన్నిటికీ బిగ్ బాస్ మా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి రాసుంటే బ్రహ్మాండంగా ఉండదు మొత్తం సేల్ ఒకసారి పెరిగిపోయేది రాష్ట్ర ప్రాంతా ఎంతకని పదిహేను సంవత్సరాల నుంచి పడుతున్నారు బాధలు పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి పాపం ఎన్ని బాధలు పడుతున్నారు అవి అమరావతికి సంబంధించి అమరావతి దాంట్లో అమరావతి రింగ్ రోడ్ అలైన్మెంట్ అమరావతి భూముల కొనుగోలులో ఇంత పెద్ద స్కామ్ దేశంలోనే అతిపెద్ద స్కామ్ అది ఇంత పెద్ద స్కామ్ చేయడంలో బిగ్ బాస్ చంద్రబాబు నాయుడు గారు మనం చూసాం ఈ మధ్యకాలంలో ఈ ప్రధానమైనటువంటి నగరాల్లో చెన్నై కానీ ముంబై కానీ హైదరాబాద్ కానీ ఇవన్నిట్లో వర్షం పడితే బ్రహ్మ పెద్ద ఎత్తున పడితే మూడు నాలుగు నెలలు పనిచేయడానికి కూడా ఉండదు అక్కడ వాళ్ళ గొప్ప అమరావతి మరి అది పెద్ద పెద్ద స్కామ్ ఇన్ని పెద్ద ఇంత ఇన్ని కోట్లలు కుతంత్రాలు స్కాములు అవినీతి ఇంత పెట్టుకొని ఇంకా దేనికి ఎంత కక్ష సాధింపు పదహారు మెడికల్ కాలేజీలు ఆ రోజు మేము పదిహేడు మెడికల్ కాలేజీ తీసుకొని వస్తే వాటి అమ్మకానికి పెట్టావు మూడు మూడు కోట్లు కడతా ఉంటే వాటి అమ్మకానికి పెట్టావు ఇచ్చినటువంటి హామీల్ని పూర్తిగా గాలిగొదలేసావు కేవలం ఏదో రకంగా కేసులు పెట్టి పార్టీని ఇబ్బంది పెట్టాలి మాట్లాడకుండా చేయాలి ఏదో రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసేయాలి అనేటువంటి మీ ధోరణి ఉందో అది మీరు బ్రతికుండగా జరగదు చంద్రబాబు నాయుడు గారు మీరు కాదు కదా మీ కొడుకు బ్రతుకున్నంత వరకు కూడా అది జరగదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయడం అనేటువంటిది మీరే కాదు కదా మీ మూడు తరాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు చేయలేవు అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటూ ఇప్పటికన్నా ఇటువంటి పొట్టలు కుతంత్రాలు మానేసి మీరు నిజంగా ఏదైనా రుజువులు పూర్తిగా గాలిగోదేసావు కేవలం ఏదో రకంగా కేసులు పెట్టి పార్టీని ఇబ్బంది పెట్టాలి మాట్లాడకుండా చేయాలి ఏదో రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసేయాలి అనేటువంటి మీ ధోరణి ఉందో అది మీరు బ్రతికుండగా జరగదు చంద్రబాబు నాయుడు గారు మీరు కాదు కదా నీ కొడుకు బ్రతుకున్నంత వరకు కూడా అది జరగదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయడం అనేటువంటిది మీరే కాదు కదా మీ మూడు తరాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు చేయలేవు అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటూ ఇప్పటికన్నా ఇటువంటి కుట్రలు కుతంత్రాలు మానేసి మీరు నిజంగా ఏదైనా రుజువులు ఉంటే చెప్పండి కేవలం ఓరల్ ఎవిడెన్స్ల మీద మాట్లాడుకునే దాని మీద కేసులు ఏంటండి ఇవేవి నిలబడే కేసులు కాదు తప్పుడు కేసులు అక్రమైనటువంటి కేసులు దీన్ని ఫైట్ చేస్తాం లీగల్గా ఫైట్ చేస్తాం తప్పు కానట్లేదు నేను కరెక్ట్గానే చెప్తాను నేను తప్పు నాకు తెలియదు నువ్వు చెప్పు నీకు తెలియదు నేను చెప్తాను ఒకరికొకరు తెలుసుకోవడంలో నిత్య విద్యార్థులుగా ఉండాలి మనం ఏదో ఇంజనీరింగ్ సర్టిఫికేట్ వచ్చిందో లేకపోతే ఎంబీఏ సర్టిఫికేట్ వచ్చిందో లేకపోతే జర్నలిజం నీకు సర్టిఫికేట్ వచ్చింది నాకు అంతా తెలుసు అనుకుంటే అమాయకత్వం నీలాగే కదా పాపం నీలాగా రిపోర్టర్గా ఉన్నటువంటి రాధాకృష్ణ గారు ఈరోజు అంతా ఆ స్థాయికి వెళ్ళారని అంటే గొప్పే కదా ఎలాగెళ్ళారనేటువంటి అందరూ చెప్తే మీరు కూడా అందరూ అలా అయిపోతారు కదా మీరు ఒకలా పేపర్ పెట్టుకుని అలాగా నెక్స్ట్ ఇంకా ఇంకేమని చెప్పు అవు సబ్జెక్ట్ డివేట్ అయిపోద్ది ఇంకేం చెప్పు నేను ఇప్పుడు చెప్పింది అంతా డివేట్ అయిపోద్ది అది మాట్లాడతాం మళ్ళీ రేపు ఉదయం మాట్లాడమని మాట్లాడతాను ఇద్దరు ఇద్దరు గురించి వాళ్ళిద్దరూ ముఖ్యమంత్రి ఎవరు తెలీదా ఆయన పేరు ఇప్పటికే ఎవరు చెప్పట్లేదు అని చెప్పి మొన్న ఎవరి మీద కేసు పెట్టేశారు రేవంత్ రెడ్డి గారు తెలీదు నీకు నువ్వు మర్చిపోయావో పేరు నేను మర్చిపోయినా మొన్న ఎవరో ఆయన పేరు చెప్పలేదని ఆయన మీద కేసులో పెట్టేశారు ఎందుకు చెప్పు నీ నీ పేరు నువ్వంటే తెలీదు నేనంటే కనబడుతుంటాను మళ్ళీ నాకు తెలుసు కదా పేరు చెప్పాం కదా అన్ని కేసులు పెట్టాము ముఖ్యమంత్రి అయిపోయాడు ఇప్పుడు చీ అదే చెప్తున్నాం కదా మేము చీఫ్ మన రాష్ట్ర దేశ వ్యవస్థల్లో న్యాయ వ్యవస్థల్లో లేకపోతే ఈ రకమైనటువంటి ఈ విచారణలు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి నేను ముఖ్యం మేము ముఖ్యమంత్రులుగా మా ప్రభుత్వం ఉన్నప్పుడు మా నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల్లో నేను తేలిపోవడానికి మీ చేతుల్లో నా చేతుల్లో న్యాయ వ్యవస్థ లేదు కదా కేసులు పెట్టేటువంటిది దానికి చూపించాల్సినటువంటి రుజువులు చూపించాల్సినటువంటి బాధ్యత ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాల మీద ఉంటాయి ఆ రుజువులతో సహా మేము కేసులు ఆ రోజు నమోదు చేయడం జరిగింది తర్వాత ప్రక్రియ అనేటువంటిది నడుచుకుంటుంది సో ఈ సార్ కంటిన్యూస్ ప్రాసెస్ ఇప్పుడు కసబ్ అందరినీ చంపించడం చేయడం తెలుసు కదా ఇరవై ఆరు పదకొండు నవంబర్ ఇరవై ఆరున రెండు వేల ముంబైలో ఎన్ని సంవత్సరాలు తిరిగాడు చెప్పు నిన్ను చంపిస్తారు వెంటనే ఉరిసిక్స్ చేస్తారు మా మీద పెట్టినటువంటి కేసులు మా మీద అంటే అనేక మంది మీద అనేక మా ప్రభుత్వంలో పనిచేసినటువంటి వారు మా దగ్గర గతంలో ప్రజాప్రతినిధులుగా పనిచేసినటువంటి వారు ఇప్పుడు ప్రజాప్రతినిధులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వారి మీద పెట్టినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో ఇవి రుజువులతో పెట్టినటువంటి కేసులు కాదు ఊహాజనితంగా పెట్టినటువంటి కేసులు వారు ఊహించుకొని పెట్టినటువంటి కేసులు అనేటువంటి ఛార్జ్ చెప్తా ఉంది నేను చెప్పినటువంటి మాటలు కాదు సో ఛార్జ్ షీట్లో వారు చెప్పినటువంటి దాని ప్రకారం ఉన్నటువంటి కేసులు నిలబడడం అనేటువంటిది నా తాలూకా అభిప్రాయం ఏదైనా సాక్ష్యాలు రుజువులతో పెట్టినటువంటి కేసుకి ఊహాజనితంగా పెట్టినటువంటి కేసులు కానీ చాలా తేడా ఉంటుంది కదా సో డెఫినెట్గా ఇవి ఏవి కూడా నిలబడే కేసులు కాదనేటువంటిది మా అభిప్రాయం అందుకనే కదా డైలీ ఇవ్వలేదు అందుకే హాజరయ్యాడు ఆయన డైలీ ఇవ్వలేదు నువ్వన్నట్టే యాంటీస్పెక్ట్రిక్ వెళ్ళాము ఇవ్వలేదు ప్రాసెస్ ప్రకారం అటెండ్ అయ్యాం కదా సో మా తాలూకు ఏంటంటే వీళ్ళు అక్రమంగా కేసులు పెడుతున్నారు సరైనటువంటి వాస్తవాలు రుజువులు లేకుండా కేసులు పెడుతున్నారు మమ్మల్ని ఇరికించాలని చెప్పి చూస్తున్నారు అనేటువంటిది మాతాలకు వాదన సరే న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం మాకు వ్యవస్థల మీద ఉన్నటువంటి గౌరవంతో విచారానికి వెళ్తున్నాం అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు మళ్ళీ ఫైట్ చేస్తాం సో నిలబడేటువంటి కేసు ఉండాలి కదా కేసు రుజువులు ఉండాలి సాక్ష్యాలు ఉండాలి దానికి గ్రౌండ్ లేకుండా ఏ రకంగా కేసులు పెడతారు మా మాతాలకు వాదన నేను చెప్తున్నాక ఛార్జ్ షీట్ ఒకసారి తెప్పించుకొని చదువును ఎక్కడా కూడా ఒక రూపాయి దొరికిందని కానీ లేకపోతే ఒక రూపాయి పదంధర పట్టుకున్నామని కానీ ఎక్కడా కూడా లేదు కేవలం పలాన వాళ్ళు మాట్లాడుకున్నారు కాబట్టి మాట్లాడుకునే దాంట్లో లెక్క వ్యవహారాలు ఉన్నాయనేటువంటి ఊహాజనితమైనటువంటి కేసులు అనేటువంటిది నేను చెప్తున్నా ఇది మాతాలకు వాదన వీళ్ళు కూడా సిట్ చేసినటువంటి విచారణ ఫాలో అవ్వట్లేదు ఆంధ్రజ్యోతి ఈనాడు చేసిన విచారణ ఫాలో అవుతున్నారు అనేటువంటిది మా తాలూకు ఆరోపణ సో దాని జోలికి వెళ్ళొద్దు ఆ లైన్లో చేయొద్దు అనేటువంటి చేయొద్దు అని చెప్పి మేము చెప్తే వినే పరిస్థితులు ఈ ప్రభుత్వం ఉందని మేమైతే అనుకోవట్లేదు సో ఇది కక్షపూరితంగా కావాలని పెడుతున్నటువంటి కేసులు కాబట్టి ఈ రకంగా జరిగితే మేము ఏ రకంగా ఫేస్ చేయాలో ఆ రకంగా మేము ఫేస్ చేస్తాం థ్యాంక్ యూ ఏమో మంచిది కదా తప్పే ఉంది ఎవరికై పోస్ట్ చేసి సాధిస్తాం కాకపోతే పోస్టులో న్యాయంగా నిజాయితీగా చేయాలి అది కోరుకుంటాం ఆ రకంగా చేస్తే మంచిదని మా తాలకి అభిప్రాయం